One student is doing homework to get appreciation from his teacher. So what stage of Kohlberg? What it is the stage of Kohlberg? One student is doing homework to get appreciation from his teacher. What stage of Kohlberg is this? ఒక విద్యార్థి తన ఉపాధ్యాయ తన టీచర్ నుండి తన ఉపాధ్యాయుడి నుండి మెచ్చుకోవడానికి కోసం Homework చేస్తున్నాడు. ఒక విద్యార్థి మెప్పుకోలను పొందడానికి, గుడ్ అనిపించుకోవడానికి. కొల్బర్గ్ యొక్క ఏ వికాస దశను సూచిస్తుంది? ఒక విద్యార్థి తన టీచర్ మెచ్చుకోవడం కోసం తన మే తన టీచర్ నుండి గుడ్ అని అనిపించుకోవాలని Homework చేస్తున్నాడు. ఇది కొల్బర్గ్ యొక్క ఏ వికాస దశను సూచిస్తుంది? సో ఇది మామూలుగా అంటే టు గెట్ అంటే ఈ స్టేజ్ని ఏమంటారంటే good boy good girl orientation అంటారు. అంటే కొల్బర్గ్ యొక్క మామూలుగా మూడవ దశను సూచిస్తుంది, థర్డ్ స్టేజ్. కొల్బర్గ్ యొక్క మూడవ దశ ఏంటంటే good boy good girl orientation. The stage is good boy good girl orientation, that is third stage. So Kohlberg నైతిక వికాసంలో మనకు తెలిసిందే, ముఖ్యంగా త్రీ లెవెల్స్ ఉన్నాయి, సిక్స్ స్టేజెస్ ఉంటాయి, మూడు స్థాయిలు, ఆరు దశలు. సో మొదటి అంటే లెవెల్స్ కనుక తీసుకున్నట్టయితే ఒకటి ప్రీ కన్వెన్షనల్, అంటే ఒకటి పూర్వ సాంప్రదాయక దశ, రెండవది కన్వెన్షనల్ లెవెల్ సాంప్రదాయక దశ, మూడవది కనుక తీసుకున్నట్టయితే ఉత్తర సాంప్రదాయక దశ. సో ప్రతి స్టేజ్ ప్రతి లెవెల్ లోపల ప్రతి స్థాయిలో రెండు దశలు ఉంటాయి. సో ఫస్ట్ లెవెల్ ఏవైతే ఉన్నాయో మనకు పూర్వ సాంప్రదాయక దశ ఏదైతే ఉంటుందో మామూలుగా ఒబీడియన్స్ ఫర్ అవాయిడింగ్ పనిష్మెంట్, అంటే శిక్షను బట్టి శిక్షను తప్పించుకోవడానికి మామూలుగా పిల్లలు ఏంటంటే ఒబీడియంట్ చూపెట్టడం అనేది జరుగుతుందని అంటారు. సో అందులో వస్తుంది అది ఫస్ట్ దశ. రెండవది ఎక్స్చేంజ్ అంటారు. అంటే నేను నీకు చాక్లెట్ ఇస్తా, మరి నేను నాకు బొమ్మని ఇస్తావా, అది రెండవ దశ. అంటే ఫస్ట్ లెవెల్లో పాటు ఇవి రెండు దశలు మనకు కనపడుతుంటాయి. ఒకటేమో obedience for showing obedience for avoiding punishment, శిక్షను తప్పించుకోవడానికి ఒబీడియంట్గా ఉంటారు. అదేవిధంగా రెండో దశ కనుక తీసుకున్నట్టయితే ఎక్స్చేంజ్ అంటారు. ఎక్స్చేంజ్ అంటే పరస్పర మార్పిడి. నువ్వు మరి నేను Homework చేస్తా, మరి నువ్వు నాకు చాక్లెట్ ఐస్ క్రీమ్ లేదా చాక్లెట్ ఇట్లా ఇస్తావా అట్లా అన్నట్టు. అది రెండవ దశ. ఈ రకంగా తీసుకున్నట్టయితే ప్రతి లెవెల్లో రెండు రెండు దశలు ఉంటాయి. ఇది మాత్రం ఏంటంటే మామూలుగా ఇంతకుముందు చెప్పుకునేది మూడో దశ కింద వస్తుంది.